పేరు చదువునా
శ్రీరాముని ఆశీస్సులతో ఎంఎస్ఆర్ బుల్స్ మూలే సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి నలభై వేలు.
వెనక్కి దోయినా
ఆ యొక్క నలభై వేల రూపాయలు మన్యం శంకరెడ్డి గారి కుమారుడు మహేశ్వరరెడ్డి గారు వారి తరపున ఇరవైవ వార్డు కౌన్సిలర్ అయినటువంటి గాజులపల్లి వెంకట సుబ్బారెడ్డి గారి చేతుల మీద శాలువాతో సన్మానం జరిగి ఆ యొక్క నగదు రూపాన్ని అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
దగ్గర పోను. నా నుంచి ఇది సార్ చూడండి సార్ ఇట్లా.
సరే వేస్తే ఏం కాదు, సన్మానించడం అంటే
ఆ డబ్బులు ఏంటన్నా గట్టిగా చప్పట్లు కొట్టాలా?
ఒక్కరు ఒక్కరు
ఓకే రైట్. రెండో బహుమతి సాధించిన వారు పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల మూడు వందల డెబ్బై నాలుగు అడుగుల ఐదించుల దూరాన్ని లాగి రెండో బహుమతి ముప్పై వేలు. ఆ యొక్క ముప్పై వేల రూపాయలు కీర్తిశేషులు పాలగిరి సర్వేశ్వరరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు డాక్టర్ పాలగిరి కిరణ్ కుమార్ రెడ్డి గారు, పవన్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా
నీ ఆడికి రైలుకి వచ్చా
రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు
నిలబడుకో, రారాదేమి రారాదేమి.
గారు పాలగిరి పవన్ కుమార్ రెడ్డి గారు ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి బిగ్ క్లాస్. Okay right. మూడో బహుమతి సాధించిన వారు పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో వినుకొండ రఫీ గారు, కుమ్మరి కొట్టాల గ్రామం, బద్వేల్ మండలం, కడప జిల్లా వారి జత కంబైన్ అలం సార్ గారి మౌలాలి గారు, చాగలమర్రి వారి జత రెండు వేల నూట పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు. ఆ యొక్క మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు మన్యం ఈశ్వరెడ్డి కుమారుడు మల్లికార్జున రెడ్డి గారు. మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు మన్యం ఈశ్వరెడ్డి కుమారుడు మల్లికార్జున రెడ్డి గారు.
నువ్వు ఇట్లా తిరగాల చేపట్టుకున్నాట.
సాధించిన వారు వినుకొండ రఫీ గారు, కుమ్మరి కొట్టాల వారి జత ఇరవై వేల రూపాయలు సాధించాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
రైట్.
నాలుగో బహుమతి శ్రీశైల మల్లికార్జున స్వామి భ్రమరాంబికాదేవి ఆశీస్సులతో తొగరచేటి వెంకటేశ్వర శర్మ గారు, పెద్దచీపాడు గ్రామం, చేపాడు మండలం, కడప జిల్లా కంబైన్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో లక్ష్మీ గీతారెడ్డి గారు, బాలయ్య గారి పల్లె వారి జత పద్దెనిమిది వందల నలభై నాలుగు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి పదివేల రూపాయలు కీర్తిశేషులు ఓపుల్ రెడ్డి సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారుడు రాజగోపాల్ రెడ్డి గారు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి big clap. Okay right, consolation.
శివర్షిక పవర్ టూల్స్ భూమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు. కన్సలేషన్ బహుమతి లింగారెడ్డి గారు, యశ్వితారెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా. కవ్వ బాలయ్య గారు, పత్తూరు, కాజీపేట మండలం, కడప జిల్లా.
ఇంకొక ఉంది.
కన్సలేషన్ బహుమతి అందజేస్తున్నారు భూమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు. కవ్వ బాలయ్య గారు, పత్తూరు.
మహేష్, నేను ఈయనే ఉన్నా. నువ్వు నన్ను పిలవలే, బొచ్చులే, ఏం లేదు. మరి నువ్వు ఇప్పుడు పిలవలే, ఈలేం లేదు, పేరు పేరు చెప్పాకంటే ఎట్లా అది? నేను వెనకాల నిలబడుకోకుండా చూడలేదంటే ఎట్లా?
శివర్షిక.
ఏం లే, బెస్ట్ అది అయిపోయిందాక.
చూడు రైట్.